గ్రామాల అభివృద్ధి చెందాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని సంతనూతలపాడు నియోజకవర్గ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మద్దిపాడు మండలం కొలచనకోటలో ఇంటింటికి టీడీపీ మినీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసిన బిఎన్ విజయ్ కుమార్, బిఎన్ వెంట టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు మండవ జయంత్ బాబు, మండల జనసేన అధ్యక్షులు నున్నా బాలసుబ్రహ్మణ్యం, మండల బీజేపీ అధ్యక్షులు చెన్నుపల్లి రమణాలతో పాటు గ్రామ క్లస్టర్ ఇన్ఛార్జీలు, వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉండాలా? ముందుకు రండి.
Light light light.
తెలుగుదేశం జెండనెత్తి కదిలొస్తున్నాడు. తన తండ్రి దానం ఆదర్శాలను నింపుకుండు, రెండు దశాబ్దాల ప్రజా జీవితమే గడిపిండు. పార్టీలకు చేతనం జయ హో దర్శనమతడు.
D J Srivardhan versus from Chinnakurti. D J Srivardhan versus from Chinna.
Very good, very good.
కొంచెం వెనక్కి సర్దుకోండి, వెనక్కి సర్దుకోండి, వెనక్కి సర్దుకోండి.
అడుగులు వేస్తుండు సాహో సాహో బిఎన్ విజయ్ కుమార్ అన్న, నీ సైకిల్ స్పీడు నెవరు ఆపబోరు అన్న విజయ్ కుమార్ అన్నను.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole. ఐదు వందల seating capacity, A C dining hall, A C bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచెల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell nine eight four nine one five zero three seven five, Chakka Krishna, cell nine two nine three five five double seven two one, Ramakrishna, cell nine seven zero three four nine eight four nine eight. Ravipriya function hall A C, third floor, Ravipriya mall, Guntur road, Ongole.